కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ గా రజిత వెంకటరెడ్డి, వైస్ చైర్మన్ గా రాజు ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం yellareddy market committee chairman గా రజిత వెంకటరెడ్డి బాధ్యతలను స్వీకరించారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Yellareddy MLA Madan Mohan, Zaheerabad MP Suresh Shetkar హాజరై నూతనంగా Yellareddy market committee chairman, vice chairman, committee సభ్యులు బాధ్యతలు చేపట్టిన డైరెక్టర్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
వ్యవసాయ మరియు సహకార శాఖ
వ్యవసాయ మరియు సహకార శాఖ తేదీ
తేదీ ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు
ముప్పై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ద్వారా
ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎల్లారెడ్డి యొక్క అధ్యక్షులుగా నియమింపబడిన ప్రకారము నేను ఈరోజు
ఎల్లారెడ్డి యొక్క అధ్యక్షులుగా నియమింపబడిన ప్రకారం నేను ఈరోజు పదవి స్వీకారం
ప్ర- పదవీ స్వీకారము చేస్తున్నాను.
చేస్తున్నా. నేను తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణముల మార్కెట్ల చట్టం
నేను తెలంగాణ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుధనముల మార్కెట్ల చట్టము
పంతొమ్మిది పంతొమ్మిది వందల అరవై ఆరు
పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు
మరియు నియమములు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది
పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అనుసరించి నా పదవీ కాలంలో
అనుసరించి నా పదవీ కాలంలో రైతు సంక్షేమానికి మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని మరియు నా యొక్క విధులు సక్రమంగా నిర్వర్తించదనని
రైతు సంక్షేమానికి మార్కెట్ కమిటీ అభివృద్ధి కృషి చేస్తానని మరియు నా యొక్క విధులు సక్రమంగా నిర్వర్తిస్తానని
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you madam.